ఆ పత్రికకు ఒక టీవీ ఛానల్కు ఉండాల్సినటువంటి అన్నిటినీ అనే ఏదైతే ఆ విలువలను వదిలేసి హరిహర వీరమల్లు సినిమా గురించి పొద్దున్న సాయంత్రం దాకా ఆ టీవీ ఛానల్లో, సాక్షి టీవీ ఛానల్లో పొద్దున్న సాయంత్రం దాకా ఇది ఫేక్ ప్రమోషన్స్, సినిమా బాగాలేదు, అది ఇది అంటూ దాన్ని ఏదో దాని మీద ఏదో డిఫరెంట్ డిఫరెంట్ కథనాలు వడ్డించుకుంటూ పోయారు. సేమ్ టైం ఆ సాక్షి పత్రికలో కూడా అలాగే హరిహర వీరమల్లు అది దేనికి ఉపయోగం? డబ్బులున్నాయి, సినిమా తీశారు, డైరెక్టర్ ఉన్నాడు, నటింపజేశాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు హీరో, నటించాడు, అందులో హీరో, హీరోయిన్లు, విలన్లు, యానిమేషన్స్, ఫైట్లు, బైట్లు, విమానాలు, వంద రకరకాలుగా డబ్బులున్నాయి, సినిమా తీశారు. డబ్బులున్నవాడు కొనుక్కుంటాడు, సినిమా పట్టుకుంటాడు, వెయ్యి కాకపోతే రెండు వేలు పెట్టి కొనుక్కుంటాడు. అది వాడి ఇష్టం, వాడి ఆనందం. ఫ్యాన్స్ అన్న తర్వాత వాళ్ళకి వాళ్ళ పిచ్చి అలా ఉంటుంది, కొనుక్కుంటారు, వెళతారు, సినిమా చూస్తారు.